Bharatiya Janata party Eluru parliament ఎన్నికల కార్యాలయాన్ని ఏలూరులోని అశోక్ నగర్లో గురువారం పార్టీ జిల్లా అధ్యక్షులు విక్రమ్ కిషోర్ ప్రారంభించారు. అనంతరం విక్రమ్ కిషోర్ మీడియాతో మాట్లాడుతూ అభివృద్ధిలో భారతదేశ అన్ని ప్రపంచ దేశాల నిరసన నిలిపిన ఘనత ప్రధాని నరేంద్ర మోదీకే దక్కుతుందన్నారు. వచ్చే పార్లమెంటు ఎన్నికలకు బీజేపీ సమాయత్తం అవుతుందన్నారు. బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి గారపాటి సీతారామాంజనేయ చౌదరి ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా ప్రజలకు అనేక సంక్షేమ సేవా కార్యక్రమాలు నిర్వహించి మన్ననలు పొందారన్నారు.
ఈవేళ గ్రామాల్లో ఉన్నటువంటి వాతావరణం చూసినప్పుడు గారపాటి చౌదరి గారు ప్రముఖంగా వారి యొక్క సేవల్ని ప్రజలందరూ కూడా ఆహ్వానిస్తా ఉన్నారు. ఇప్పటికే చాలామంది లాభం పొందున్నారు. ఈవేళ నరేంద్ర మోడీ గారు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా చేస్తున్నటువంటి ఏదైతే నరేంద్ర మోడీ గారి యొక్క కృషి ఫలితంగా ఈవేళ భారతదేశం ప్రపంచ దేశాల్లోనే అగ్రగామి దేశంగా తయారవటానికి ఈవేళ వికసిత భారత సంకల్ప యాత్ర ఏదైతే కొనసాగుతూ ఉందో దానిలో భాగంగానే ఈవేళ ఈ జిల్లాలో కూడా ఈ పార్లమెంటును కూడా మేము మోడీ గారు దేశానికి హామీగా ఉండి మోడీ గారే గ్యారంటీగా ఉండి దేశాన్ని అభివృద్ధి చేస్తూ ఉంటే ఇప్పటి వరకు తన సంక్షేమ కార్యక్రమాలతోటి ఈవేళ తపనా చౌదరి గారు ఈవేళ వారు హామీగా ఉండి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాల్లో అత్యధికంగా ఏలూరు పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రజానికానికి అందుబాటులో ఉంటూ భారతీయ జనతా పార్టీ నాయకులందరం కూడా మేమందరం ప్రజలకు సేవ చేస్తూ ఇప్పటికే వికసిత భారత్ కార్యక్రమానికి ముందుగానే ఉండి తర్వాత కానివ్వండి ఈ విధంగా ప్రజలందరి మధ్యలో పనిచేస్తున్నటువంటి మా కార్యకర్త నాయకులందరూ కూడా ఈ రోజు నుంచి మేమందరం ప్రతినబూనాము. ఎన్నికల్లో మా అభ్యర్థిని గెలిపించుకోవడానికి, అదేవిధంగా అసెంబ్లీ స్థాయిలో కూడా భారతీయ జనతా పార్టీలు గెలుపొందడానికి ఒక కార్యాచరణతో ముందుకెళ్తున్నామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.